ఒక సేవకులు ప్రయాణం చేస్తూ వెళ్తున్నారు. దూర ప్రయాణం అయిపోయింది, దూర ప్రయాణం చేస్తున్నారు. బాగా ఆకలిగా ఉంది. ఎక్కడ ఏ హోటల్ కనబడట్లా, ఎక్కడ భోజనం చేద్దామని ఏది వారికి ఏది కనబడలా. సరే అని చెప్పి ఒక ఊరు చివర ఒక బడ్డీ కొట్టు కనపడిందంట. సరే అక్కడికన్నా వెళ్ళి కొంచెం అందరం టీ తాగి ఏమైనా స్నాక్స్ తిందాం అనుకుని చెప్పి ఆగారు. ఆగితే అక్కడ కూడా టీ ఉంది, టీ పెడుతున్నాడు. ఈలోపు అందరూ ఒక ఆరుగురు ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి బిస్కెట్లు ఏమైనా తీసుకుందామని చెప్పి తీసుకుంటే తలా ఒక 2 బిస్కెట్లు వచ్చినాయి, అవి కూడా ఎక్కువ లేవు. తీసుకున్న తర్వాత ఆ పాస్టర్ గారంట తిందాం అని చెప్పి అలా బిస్కెట్ని తినబోయేసరికి ఒక కుక్క వచ్చి దీనంగా చూస్తుందంట. దీనంగా ఆ పాస్టర్ గారికి చూస్తుంది. సర్లే ఈ బిస్కెట్ నేను తింటే నా ఆకలి తీరుతుంది, ఇది ఎన్ని రోజుల నుంచి ఆకలితో ఉందో, నేనంటే మాట్లాడగలను, అడిగి తీసుకున్నాను ఆకలేసిందని, నేనంటే డబ్బులు ఉన్నాయి కొనుక్కుంటున్నాను, దానికి ఎవరిస్తారులే అని చెప్పి ఒక బిస్కెట్ దానికి వేసాడంట. వేసి ఆయన చూసేలోపు బిస్కెట్ మింగేసింది. మింగేసి మరలా చూస్తుంట నాలుగు తెరుచుకొని చూస్తూ ఉంటే ఆయన మరలా జాలేసి సర్లే దానికి ఎంత ఆకలితో ఉందో, ఎన్ని రోజుల నుంచి ఆకలితో ఉందనుకొని ఆ రెండో బిస్కెట్ కూడా దానికి వేసేసాడు. వేసిన తర్వాత రెండో తినేసింది, ఇక అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇంకా మిగిలిన ఇంకొక ఐదుగురు ఉన్నారు కదా, ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళింది. ఒక్కొక్కరి దగ్గర అదే రకంగా చూస్తుంది. ఇక బిస్కెట్లు వాళ్ళు తినడం కాదు కానీ ఆరుగురు కుక్కకు పెట్టేశారు. ఈ రోజున నేను చెప్పే ఒక మాట ఏంటో తెలుసా? దేవుని దగ్గర నుంచి ఈ రోజున ఒక కృప పొందుకున్నాం చాలు అని సరిపెట్టుకుంటున్నాం. ఈ రోజు నీ ప్రార్థనకి జవాబు వచ్చింది చాలు. ఈ రోజు నాకు ఈ కార్యం జరిగింది చాలు. ఈ రోజున నాకు ఈ ఆరోగ్యం బాగుపడింది చాలు. ఈ రోజు ఇంత సంపాదించుకున్నా చాలు. ఈ రోజు నాకు ఇదిగో ఈ మేలు జరిగింది చాలు అని కూడా సరిపెట్టుకుంటున్నాం. కానీ మనం ఏం చేయాలి తెలుసా? ప్రతిసారి ప్రతిసారి మరీ ఆయన సందులో అడిగి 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 ప్రతిదీ ఆత్మీయ విషయంలో పొందుకునే వారిగా మనము మార్చబడుదుముగాక. కృపలో నుంచి అధిక కృపలోకి, మహిమలో నుంచి అధిక మహిమలోకి ఈ రోజున రెప్పపాటులో ఆయనతో ఎత్తబడే పునరుద్ధాన శక్తి చేత మనము పొందుకునేంత వరకు కూడా అడగటం మానకూడదు, ఈ పరుగు ఆపకూడదు, ఆయన వైపు చూడటం ఈ కన్నులు ఆగకూడదు. ప్రతిరోజు కూడా పరుగులు తీసేవారిగా మనము మార్చబడుదుము గాక.